ఎయిర్ ఇండియా సిబ్బందిపై వేటు పడింది. అహ్మదాబాద్ విమానం కుప్పకూలిన దుర్ఘటనలో రెండు వందల డెబ్బై ఐదు మంది ప్రాణాలు కోల్పోవడం ప్రపంచవ్యాప్తంగా కలిచివేసింది. ఈ విషాదం జరిగిన పది రోజుల్లోనే ఎయిర్ ఇండియా గ్రౌండ్ సేవల సిబ్బంది ఆఫీసులో పార్టీ చేసుకోవడం తీవ్ర విమర్శలకు కారణమైంది. సింగపూర్ కేంద్రంగా పనిచేసే ఎస్ఏటీఎస్ లిమిటెడ్ ఎయిర్ ఇండియా భాగస్వామ్యంతో దేశవ్యాప్తంగా పలు విమానాశ్రయాల్లో ఫుడ్, బ్యాగేజ్ హ్యాండ్లింగ్ వంటి గ్రౌండ్ సేవలందిస్తోంది. అయితే గుజరాత్లో విమాన దుర్ఘటన జరిగిన కొన్ని రోజులకే గురుగ్రామ్లోని ఏఐఎస్ఏటీఎస్ కార్యాలయం సిబ్బంది ఓ పార్టీ చేసుకున్నారు. సిబ్బందితో కలిసి సీనియర్ ఉద్యోగులు కూడా డీజేకు స్టెప్పులు వేస్తూ డ్యాన్సులు వేశారు. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఓవైపు మృతదేహాల కోసం బాధిత కుటుంబాలు బాధతో వేచి చూస్తుంటే వీళ్లు మాత్రం ఎంజాయ్ చేస్తున్నారని నెటిజన్లు ఫైర్ అయ్యారు. దీనిపై స్పందించిన సదరు సంస్థ నలుగురు సీనియర్ ఉద్యోగులను రాజీనామా చేయాలని ఆదేశించడంతో పాటు మిగతా వారిని హెచ్చరించినట్లు తెలిపింది. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబీకులకు మేం సంఘీభావంగా నిలుస్తున్నాం. ఈ క్రమంలో ఇటీవల ఆఫీసులో చోటు చేసుకున్న ఓ వ్యవహారానికి చింతిస్తున్నాం. ఆ ప్రవర్తన మా విలువలకు అనుగుణంగా లేదు. బాధ్యులపై క్రమశిక్షణా చర్యలు తీసుకున్నామని ఏఐఎస్ఏటీఎస్ ఓ ప్రకటనలో తెలిపింది.